పర్సనల్ ఫ్యామిలీ ఒక రకంగా, సోషల్ ఫ్యామిలీ మాత్రం శుద్ధపూస. ఏమన్నా కేసులు అయితే కోర్టుకు పోకుండా, పోలీసుల దగ్గరికి పోకుండా డబ్బులు ఇచ్చి మాఫీ చేసుకోండి రా అని చెప్పి చిన్న పిల్లల్ని, మగ పిల్లలు చిన్న వాళ్ళని కూడా రేపులు చేస్తారు. చిన్న పిల్లల్ని, మగ పిల్లలు చిన్న వాళ్ళని కూడా రేపులు చేస్తారు. అంటే మీరు దిక్కుమాలిన పనులన్నీ చేయండి రా, వస్తాయి పరపతి, సెక్సు, పవరు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అక్కడే ఉంటారు. బైబుల్ జ్ఞానమే సరిగ్గా ఉండదు. వీళ్ళు ఫారెన్సిక్స్ ఎక్స్పర్ట్ ఎందుకు అవుతున్నారు నాకు అర్థం కాదు. ఇంకోటి, కొందరైతే ఏకంగా పేటిఎం నంబర్లు, స్కానర్లు అన్నీ మీరు ఏ మతమైనా పాటించుకోండి, ఇంట్లో పాటించుకోండి. అంటే మీరు దిక్కుమాలిన పనులన్నీ చేయండి రా, కానీ అది బయటికి రాకుండా చూసుకోండి, ఎందుకంటే చర్చు సిగ్గుపోతుంది. ఇదండి, ఇది ఇలాంటిదే క్రైస్తవం నేర్పిస్తుంది. అంటే ఫ్యామిలీలో వాడు లోపల ఏమేమి చేసే పనికి మాలిన పనులన్నీ ఒకటి ఉంటాయి, బయటికి మాత్రం శుద్ధపూస. అలా ఎందుకుంటారు అంటే ఇదే కారణం, డబ్బులు వస్తాయి, సెక్సు, పరపతి, పవరు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అక్కడే ఉంటాడు. అందుకే కదా మాలాంటి వాళ్ళు ఫైట్ చేస్తున్నారు.
అండ్ దాని తర్వాత సార్, ప్రవీణ్ పగడాల చనిపోయే ఆ టైం ఏదైతే ఉందో ఆయన పడిపోయి ఉన్నాడు. అండ్ ఆయన బాడీ మీద కొన్ని కొన్ని ఆనవాళ్ళు అయితే కనబడతా ఉన్నాయి. ఏమనంటే ఇక్కడ ఒకటి ఫుట్ అంటే కాలి ప్రింట్ ఒకటి ఉంది, అంటే తొక్కబడినట్టుగా. అండ్ దాని తర్వాత బుల్లెట్ బైక్ వచ్చేసి పూర్తిగా బాడీ ఇక్కడ నుండి కింద వరకు పడిపోయి ఉన్నది పైన. అండ్ దాని తర్వాత కర్రతో కొట్టినట్టుగా కొన్ని కర్ర భాగాలు అంటే ఇరిగిన ముక్కలు అక్కడ కనబడుతున్నాయని చెప్పేసి ఇవి కూడా చెప్తా ఉన్నారు. అండ్ ఫేస్ మీద తగిలినటువంటి ఆ దెబ్బ, ఆ ఆనవాళ్ళు ఏవైతే ఉన్నాయో అది పూర్తిగా కొట్టబడినట్టుగానే ఉన్నవి అని చెప్పేసి అంటున్నారు. దాని గురించి ఏదైనా చెప్పగలరా మీరు?
యాక్చువల్గా ఇది మన సబ్జెక్ట్ కాదండి. ఈవెన్ ఇప్పుడు నేను చెప్తాను, ఎంబీబీఎస్ చదువుకునేటప్పుడు ఫారెన్సిక్ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది నాకు. నాకు తెలుస్తుంది కొంచెం, నాకు ఐడియా ఉంటుంది, ఎందుకంటే నేను చదువుకున్నాను కాబట్టి. సో ఏ దెబ్బ ఎలా తగులుతుందో మనకు తెలుస్తుంది, నాకు తెలుస్తుంది. కానీ అది కాకుండా forensic as a separate subject ఉంది. ఇప్పుడు పోస్ట్ మార్టం చేసే డాక్టర్లు ఎవరు ఉంటారో ఆ సబ్జెక్ట్ చదువుకుంటారు, వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ ఏంటుండే పోలీసులకు తెలుస్తుంది. అంటే ఇక్కడ దెబ్బ తాకితే అది దేనివల్ల తగిలింది, కొట్టిన దెబ్బలా, పడ్డ దెబ్బలా, ఇవన్నీ వాళ్ళకి తెలుస్తుంది. ప్రాబ్లం ఏంటంటే పాస్టర్లు బైబుల్ జ్ఞానమే సరిగ్గా ఉండదు, వీళ్ళు ఫారెన్సిక్స్ ఎక్స్పర్ట్ ఎందుకు అవుతున్నారు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నువ్వు బైబిల్ చెప్పుకోవాలయ్యా, బైబిల్ చెప్పుకో, ప్రచారం చేసుకో, నువ్వెందుకు పోయి ఫారెన్సిక్ ఎక్స్పర్ట్ అవుతున్నావు?
ఎందుకంటే అక్కడ అన్యాయం
కనీసం ఎంబీబీఎస్ చదివావా?
అన్యాయం జరుగుతుంది, అది చెప్పేది రిపోర్ట్ అయితే కరెక్ట్ కాదు కాబట్టి మా ఉద్దేశం ఇది అని చెప్పేసి చెప్తా ఉన్నారు వాళ్ళు.
కానీ అది కారణం కాదు. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు నాలాంటి వాడి వల్ల బైబిల్ చెప్పలేని స్థితికి వచ్చారు వీళ్ళు.
అంటే ఇప్పుడు బయటికి వెళ్ళి ప్రచారం చేస్తే మేము ఇస్తున్న ఎడ్యుకేషన్ వల్ల జనాలు ఏమంటున్నారు, అరే నువ్వు బైబిల్ చెప్పడానికి వచ్చావురా, ఈ అధ్యాయంలో ఈ బుక్లో ఇలా ఉంది, దీన్ని చెప్పు అని చెప్పకుండా పారిపోతాడు. అంటే బైబుల్ కూడా చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు వాళ్ళు. అంటే అలాంటి మార్పు అనేది ప్రజలలో వచ్చింది. ఒక వ్యక్తి చచ్చిపోయాడు, దాన్ని ఎట్లా పొలిటిక్స్ ఆడాలి, పొలిటిక్స్ ఆడి హిందూ ధర్మం కోసం ఈ కన్వర్షన్ మాఫియా మీద ఫైట్ చేస్తున్న వాళ్ళ మీద ఈ బ్లేమ్ని ఎట్లా దొయ్యాలి, మంచి ఆయుధం అన్నమాట ఇది. ఇంకోటి, కొందరైతే ఏకంగా పేటిఎం నంబర్లు, స్కానర్లు అన్నీ ఇచ్చి నేను ప్రవీణ్ పగడాల గుర్తుగా ఒక లంచ్ ఏర్పాటు చేస్తున్నాను, ఇరవై లక్షలు అవుతుంది, నాకు వెయ్యండి.
ఎవరు సార్ అట్లా పెట్టింది?
పాస్టర్లు అండి.
ఓకే.
అంటే వీడికి బైబిల్ చెప్పడం రాదు, వ్యాపారం చేయాలి. ఎందుకంటే ఎలాంటి, నేను చెప్తున్నాను సింగ్ గారు, రాబోయే పరిస్థితులు, రాబోయే ఒక ఐదు పదేళ్లలో వీళ్ళు బయటికి వచ్చి ఇది మా బైబిల్ అని చెప్పుకునే పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే అలాంటి బైబిల్ నాలెడ్జ్ని మేము సాధారణ జనాలకి ఇస్తున్నాం, మా యూట్యూబ్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా, నేను రాసిన బుక్ల ద్వారా. కానీ వీడు ప్రచారం చేయండి, వీడి మతం ఆగదు. సో ప్రచారం చేయలేరు, కన్వర్షన్లు చేయలేరు, డబ్బులు ఎవడు ఇవ్వట్లేదు, దశమ భాగాలు రావట్లేదు. ఆడేం చేయాలి? ఆడికి డబ్బులు కావాలి. సో ప్రవీణ్ పగడాల చచ్చిపోయాడు. ఎలా చచ్చిపోయాడు? పోలీసులు గవర్నమెంట్ చెప్పేది యాక్సిడెంట్ అని చెప్తున్నారు. కానీ దీన్ని మర్డర్ అని చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది? కన్వర్షన్ మాఫియాకి అగేన్స్ట్గా ఎవరైతే ఫైట్ చేస్తున్నారో వాళ్ళ మీద ఈ బ్లేమ్ వేయచ్చు, ఇది హత్య, వీళ్ళే చేశారు. సో బ్లేమ్ వేస్తే ఏమవుతుంది? మా మీద కేసులు బుక్ అవుతాయి. కేసులు బుక్ అవుతే మేము సైలెంట్ అయిపోతాం. సో ఇది ఫస్ట్ ఆయుధం వీళ్ళకి. నెక్స్ట్, ఎట్లాగో చచ్చే మనిషి చచ్చిపోయాడు కాబట్టి ఇదే పనిగా మా ఫోన్పేలు, గూగుల్ పే నంబర్లు ఇచ్చి డబ్బులు సంపాదించుకోవాలి.
సార్, కేసు ప్రస్తావన వచ్చినప్పుడు ఇక్కడ ఒక మాట ఏమనంటే, అజయ్ బాబు అనే పాస్టర్ తెలుసా సార్ మీకు?
ఏదో విన్నట్టున్నా,
paster ajay babu అని చెప్పేసి. అయితే గతంలో గతంలో కొన్ని సందర్భాల్లో ఆయన చేసినటువంటి ఇంటర్వ్యూలు కావచ్చు, లేదంటే సనాతన ధర్మం మీద, హిందూ ధర్మం మీద ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యల వల్ల రీసెంట్లీ ఆయన మీద కేసు ఫైల్ అవ్వడం జరిగింది. అండ్ తనని జైలు కూడా పంపించడం జరిగింది. ఒక వారం రోజులు ఉంచి తర్వాత మళ్ళీ బయటికి రిమాండ్ మీద పంపించారని చెప్పేసి విన్నాము. అయితే అదే అజయ్ బాబు హిందూ ధర్మం ఏదైతే ఉందో, లేదు అనుకుంటే వేరే వాళ్ళ నమ్మకాలు విశ్వాసాల మీద ఈయన చేసినటువంటి కాంట్రవర్సీకి గాను ఈయన్ని అరెస్ట్ చేయడం అనేది జరిగిందని చెప్పేసి విన్నాము. కానీ అదే అజయ్ బాబు కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో వేరే వాళ్ళ ద్వారా ఏమనంటే అంటే తిట్టబడ్డము, వాళ్ళు తిట్టడం కావచ్చు, బెదిరింపులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. వాళ్ళు చేసినప్పుడు మరి ఇతను కూడా కొన్ని సందర్భాల్లో కేసులు పెట్టడం స్టేషన్లో అక్కడ ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళంతా హిందువులు కాబట్టి వాళ్లకు అరెస్ట్ అనేది సాధ్యం కాలేదు, కేవలం నన్ను మాత్రమే పంపించారని చెప్పేసి కొన్ని వీడియోల్లో కూడా చూసాము. అంటే ఇక్కడ సమానత్వం అంటే చట్టం అయితే ఏదైతే ఉందో, కోర్టు వ్యవస్థ ఏదైతే ఉందో, అంటే క్యాస్ట్ల వైజ్గా డివైడ్ అవుతుందా, అంటే మతం వైజ్గా డివైడ్ అవుతుందా, లేదంటే అందరికీ సమానత్వంగానే ఉంటుందా?
అంటే మీరు ఇప్పుడు ఒక వ్యక్తి పేరు చెప్పారు, అజయ్ బాబు అని, ఎక్కడో పేరు విన్నట్టున్నాను. జనరల్గా నాలాంటి వాడు ఏం చేస్తాడంటే క్రైస్తవ సిద్ధాంతాన్ని క్వశ్చన్ చేస్తాడు. పాస్టర్లు పనికిమాలిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మార్కెట్లో. వాళ్ళ సంపాదన అంతా కూడా పేటిఎం దీని ద్వారా జరుగుతుందండి. వీళ్ళు బైబుల్ని కూడా వాళ్ళ చర్చిలలో చెప్పుకోలేరు, బైబుల్ని కూడా చెప్పుకోలేరు. పోనీ బైబుల్ని చెప్పుకోలేవు నువ్వు, బైబుల్ని చదువుకో మంచిగా. వీళ్ళు ఏం చేస్తారంటే నన్ను ఎవడో ఏదో చేసేస్తాడు, నన్ను చంపేస్తాడు అంటే నీలాంటి పనికి మాలిన వాళ్ళని చంపడానికి ఎవరికి టైం ఉంది? ఇప్పుడు నాలాంటి వాడు ఉన్నాడు అనుకోండి, అలాంటి వాళ్ళని నేను పట్టించుకొనే పట్టించుకోను, ఎందుకంటే they don't belong to my level. ఇప్పుడు ఎడ్యుకేటెడ్ వ్యక్తి ఎట్లా ఉంటాడండి? ఎడ్యుకేటెడ్గా మాట్లాడతాడు. ఎడ్యుకేషన్ లేదు, ఏం లేదు, ఒక మతాన్ని తీసుకొని వ్యాపారంగా నువ్వు చేసుకుంటున్నావు, పనికిరాని మాటల్ని మాట్లాడి పాపులర్ అవ్వాలి. పాపులర్ అయ్యి మళ్ళీ పేటిఎంలో అంతెందుకు, ఇప్పుడు మీరు చెప్తున్న పాస్టర్లు చాలామంది ప్రవీణ్ పగడాల మరణం మీద డబ్బులు సంపాదించుకోలేదా? ఎంతోమంది సంపాదించుకున్నారు. సరే, ప్రవీణ్ పగడాల పేరు పక్కన పెడదాం, ఎక్కడో మణిపూర్లో రెండు తెగల మధ్యలో గొడవలు జరిగితే అది రెండు మతాల మధ్యలో గొడవలని అక్కడ కూడా డబ్బులు సంపాదించుకున్నారు కదా. రెండు తెగలవి, వాళ్ళ శత్రుత్వం ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉంది. రెండు తెగలు, ఆ తెగల మధ్యలో జరుగుతున్నది కూడా మతాల మధ్య, అంటే హిందూ ధర్మం క్రైస్తవుల మీద అణిచివేత అని అక్కడ కూడా డబ్బులు సంపాదించుకున్నారు. వాడు సంపాదించింది కోటి రూపాయలు అయితే ఒక పదివేలు కొని దుప్పట్లు కొని దుప్పట్లు పంచి నేను పెద్ద సేవ చేశానని చెప్పుకుంటాడు వీడు. సరేరా, నువ్వు పంచింది ఒక పదివేలు పంచి ఉంటావు, మరి మిగతా తొంభై తొమ్మిది లక్షలు ఏదైతే వెనకేసుకున్నావు కదా, దాన్ని ఏం చేసావు? ఎక్కడ ప్లాట్లు కొన్నావు, ఎక్కడ ఇల్లు కొన్నావు, ఎక్కడ కార్లు కొన్నావు? సో ఇదంతా కూడా వ్యాపారమే. మతము దేవుడు అనేది ఒక బహానా, ఒక సాకు అంతే. వీళ్ళకు ఏ పని చేత కాదు. కనీసం బెగ్గరైనా గౌరవం విడిచి అడుక్కుంటాడు బయటకు వచ్చి. నిజంగానే బెగ్గర్లకు మనం వేస్తాం, వాళ్ళని తక్కువ చేయడం అని కాదు. కనీసం బయటికి వెళ్ళి నేనేం కష్టపడలేనయ్యా అని అడుక్కుంటాడు. వీడికి కాలు చేతులు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి, కానీ ఒళ్ళు వచ్చి పని చేయలేడు. ఏం చేస్తాడు అనుకుంటాడు? ఒక మతాన్ని మధ్యలో పెట్టుకుని డబ్బులు అడుక్కుంటాడు. వీళ్ళకంటే ఆ బిచ్చగాళ్లకు వంద రెట్లు మనం గౌరవం ఇవ్వాలి, కాదంటారా చెప్పండి?
దాని తర్వాత కోర్టు వ్యవస్థ అండ్ పోలీస్ వ్యవస్థ అని చెప్పేసి అన్నాను, అందరికీ సమానంగా న్యాయం చేస్తుంది. అంటే ఈయన తిట్టినప్పుడు ఈయన మీద కేసు పెట్టడం, ఈయన్ని జైలుకు పంపించడం జరిగింది. అండ్ ఈయన్ని చంపుతాము, అరే అజయ్ బాబు నువ్వు నెక్స్ట్, అంటే ప్రవీణ్ పగడాల తర్వాత చనిపోయేది నువ్వే అని చెప్పేసి సమ్ అది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వాళ్ళు కాల్ చేయడము, మెసేజ్లు చేయడము అండ్ ఫేస్బుక్లో వాట్సాప్లో కూడా పెట్టడం జరిగిందని చెప్పేసి ఆధారాలు కూడా అతను చెప్తా చూపిస్తా ఉన్నాడు. మరి అలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు అని చెప్పేసి అన్నప్పుడు మరి ఇది లా అండ్ ఆర్డర్ని మనము అవమానించవచ్చా, లేదు అనుకుంటే అదే నిరాధారంగా ఆయన అన్నాడు, లేదంటే వాళ్ళు అన్నారు అని చెప్పేసి అనుకోవచ్చా?
చెప్పరాదు. పాపులారిటీ రావాలంటే ఏదో నోటికి వచ్చింది వాగాలి, పది యూట్యూబ్ ఛానళ్ళకి వెళ్ళాలి, నోటికి వచ్చింది వాగాలి. నన్ను ఎవడో చంపాలా, నువ్వే పెద్ద పనికి పనికి మాలినోడివి, నిన్నెవర్రా చంపేది? ఇప్పుడు మా ఇంటి ముందు ఒక కుక్క చచ్చిపోతే దానికి నేను ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తా ఇలాంటి పనికి మాలిన సన్నాసుల కంటే. నువ్వు ఉంటే ఎంత, నువ్వు పోతే ఎంత, నీలాంటి వాడిని ఎవడు పట్టించుకోడు. అలాంటిది పని కొట్టుకొని నిన్ను ఎందుకు చంపుతాడు ఎవడు? అసలు నువ్వు ఉన్నవా పోయినవా ఎవడు పట్టించుకోడు.
And recent updates sir, finally లాస్ట్కి వచ్చిన ఏమనంటే క్రిస్టియానిటీకి సంబంధించిన చాలా మంది ఏమంటున్నారంటే కేవలం మనము బైబిల్ పట్టుకొని ఏదో చర్చిల్లో అక్కడ ఇక్కడ మనము ఏదో శాంతి మార్గంలో వెళ్తుంటే ఆ వేరే క్యాస్ట్లకు సంబంధించిన వేరే సమ్ ఎవరైనా కావచ్చు, మనకనేది ఒక రకమైన వాల్యూ లేదు అండ్ సమాజంలో మనకంటూ యూనిటీ లేదు అని చెప్పేసి ఒక చిన్న నినాదంతో బయటికి రావడం జరిగింది. అండ్ భవిష్యత్తులో మనకంటూ ఉన్నటువంటి ప్రతి పాస్టర్లు ప్రతి నియోజకవర్గాల్లో మీరు ఏదైనా పార్టీ నుండి టికెట్ ఇవ్వగలిగితే మాత్రం దాని తరపున నిలబడండి, లేదు అనుకుంటే స్వతంత్రులుగానే నిలబడండి. కానీ భవిష్యత్తులో మనకంటూ అధికారం కావాలి, ప్రతి ఒక్కళ్ళు ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలని చెప్పేసి ఒక నినాదంతో లాస్ట్ నిన్న జరిగిన మీటింగ్లో వాళ్ళు చెప్పడం జరిగింది. దాని గురించి మీ కామెంట్ ఏంటి సార్?
ఇది అసలు స్వరూపం వాళ్ళది, ఇది అసలు స్వరూపం. క్రైస్తవం ప్రపంచంలో ఎట్లా వ్యాపించిందో మీకు తెలుసా? కాన్స్టంటైన్ అనే రాజు క్రైస్తవాన్ని అధికారికంగా గుర్తించాడు మూడు వందల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇప్పుడు. అది గుర్తించిన తర్వాత క్రైస్తవులు అనే తెగ, ఆ గుంపులు జనాల మీద పడి చంపారు. అక్కడ అలెగ్జాండ్రియాలో కానీ ఆ ప్రాంతంలో ఉన్న గుళ్ళని కూల్చారు. అంటే అది హిందూ గుళ్ళు కాదు, గ్రీకు, రోము అలాంటి గుళ్ళని కూల్చారు క్రైస్తవులు. వాళ్ళు యూరోప్కి వెళ్ళారు. యూరోప్ అనేది క్రిస్టియన్ దేశం కాదు, ఇంగ్లాండ్ కూడా క్రిస్టియన్ దేశం కాదు, అవన్నీ పేగన్ దేశాలు. అంటే ఆ కాలంలో మిత్రాస్ అని రకరకాల దేవుళ్ళు ఉన్నారు ఆ కాలంలో, మొత్తం యూరోప్ అంతా కూడా. సో ఈ క్రైస్తవంకి మారిన చాలా మంది యూరోప్ మీద పడి మతం మారిన వాడి తలలు తీసేయడము, వాళ్ళ మీద ట్యాక్స్లు వేయడము, మగవాళ్ళని చంపి ఆడవాళ్ళని లోబర్చుకోవడము, ఇలా చేసి యూరోప్ అంతా క్రైస్తవం పాకింది. యూరోప్ నుంచే మిగతా దేశాలకు తర్వాత కాలంలో వచ్చింది. ఇది ఇండియాకి, ఆఫ్రికాకి, అమెరికాలకి కొలంబస్, వాస్కోడిగామా వీళ్ళ వల్ల మిగతా దేశాలకు వచ్చింది. ఏ దేశానికి పోయినా క్రైస్తవం అనేది బైబిల్ని పట్టుకొని మతం మార్చాల, కత్తులు తీసుకొని నరుక్కుంటూ పోయారు. ఇది క్రైస్తవ చరిత్ర.
బైబిల్లో ఎక్కడ కూడా ఈ వేరే వాళ్ళని హామ్ చేయకూడదు, చంపకూడదు, కొట్టకూడదు అని చెప్పేసి రాయబడింది. స్టిల్ మేము ఇప్పటికీ కూడా మమ్మల్ని ఎవరైనా కొడితే ఇంకొక చెంప చూపిస్తాం తప్ప తిరిగి కొట్టిన సందర్భం లేదంటున్నారు. మరి మీరు చెప్పే పాయింట్ చాలా విరుద్ధంగా ఉంది సార్.
ప్రాబ్లం అంతా అదే, క్రైస్తవులకు బైబిలే తెలియదు కాబట్టి బైబిల్ చరిత్ర చదువుకోవాలి వాళ్ళు.
బైబిల్లో అది రాయబడి ఉందా? అది అలా చంపబడ్డారు అప్పుడు అని.
ఇప్పుడు అన్య జనులు ఉంటారు. బైబిల్లో ఏదైతే దేవుడిగా చెప్పబడ్డాడో, అంటే పాత నిబంధనలో యెహోవా అని ఉంటాడు. యెహోవా అనే దేవుడు కేవలం ఆ యూదా తెగలకు మాత్రమే దేవుడు. ఇప్పుడు మీరు ఇమాజిన్ చేయండి, కేవలం హిందువులకే హిందూ దేవుళ్ళ కాదు. అలా అని ఏ కృష్ణుడు రాముడు చెప్పుకోలే. నేను కేవలం భారతదేశంలో ఉన్న వాళ్ళకే దేవుడిని అని చెప్పుకోలే రాముడు. కానీ బైబిల్లో ఉన్న దేవుడు ఏం చెప్తాడంటే, నేను పన్నెండు తెగలు ఏదైతే యూదా తెగలు ఉన్నాయో, ఇజ్రాయిలీ తెగలు ఉన్నాయో వాళ్ళకే దేవుణ్ణి అని చెప్పుకుంటాడు బైబిల్ అంతా కూడా. వాళ్లకు ఒక రాజ్యం కూడా ఉండదు. అప్పుడు యెహోవా ఏం చేస్తాడంటే, పాలు తేలే ప్రవహించే రాజ్యానికి నేను మిమ్మల్ని తీసుకెళ్తాను అని వీళ్ళని తీసుకెళ్ళి వేరే దేశంలో ఎవరైతే అన్యులు ఉన్నారో వాళ్ళ మీద యుద్ధం చేయించి వాళ్ళని చంపించి ఆ దేశాన్ని ఆక్రమణ చేసుకుంటారు. ఇది బైబిల్.
యోధా అనే
ఆ ఈ యూదులు ఇజ్రాయేలీలు అంతా కూడా ఇప్పుడు ఏ దేశంలో ఉన్నారో అది వాళ్ళ దేశం కాదు, అక్కడ వేరే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఇదంతా నేను చెప్పేది బైబిల్. అంటే దోచుకో, ఆక్రమించుకో, చంపు అని బైబిల్ దేవుడే చెప్తున్నాడు బైబిల్ అంతా. సో అలానే వీళ్ళంతా చేశారు.
ఓకే.
అదే పనిని ఈ యూరోప్కని వెళ్ళిన తెల్లోళ్ళంతా కూడా మన భారతదేశానికి వచ్చి ఒక పన్నెండు కోట్ల మంది చచ్చిపోయారు మన భారతదేశంలో. మనము దాంట్లో మ్యాక్సిమం శూద్రులు ఉన్నారు. సో మన దేశంలో పన్నెండు కోట్లు చంపారు. అమెరికాలో రెడ్ ఇండియన్స్ ఈ నేటివ్ తెగలు ఉన్నాయి, ఒక్కరున్నారా? ఒక్క పర్సెంట్ కూడా లేదు ఇప్పుడు. వాళ్ళని అందరినీ చంపేశారు. అలా చంపమని బైబిల్ దేవుడే చెప్పాడు. ఏ దేశానికి వెళ్ళినా నువ్వు ఆక్రమించుకో, చంపేయి, దోచుకో, దాచుకో. పోతే యేసు వచ్చి ఏం చెప్తాడంటే, ప్రేమ, ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపెట్టు,
యెహోవా వేరు, యేసు వేరు.
వేరు. అంటే ఏ యెహోవా కొడుకు యేసు అంటారు, కానీ దాన్ని కూడా బైబిల్ ఒప్పుకోదు. ఎందుకంటే ఆ బుక్ వేరు, ఈ బుక్ వేరు.
ఓకే.
యేసు ఒక చోట నీ శత్రువు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపెట్టు అన్న యేసువే మరో చోట నా అధికారాన్ని ఒప్పుకొని వాడిని నా ముందు తెచ్చి చంపు అంటాడు యేసు.
యేసు పేరు చెప్పుకొని కాన్స్టంటైన్ అనే రాజు యుద్ధాలు చేశాడు, లక్షల మందిని చంపాడు.
ఉమ్, ఉమ్,
సరే, ఇప్పుడు క్రైస్తవులు అంటున్నారు కదా, యేసు ప్రేమను నేర్పించాడు అంటున్నారు కదా, మరి అమెరికాకి పోయి అంతమంది రెడ్ ఇండియన్స్ని ఎందుకు చంపారు?
ఉమ్, ఉమ్,
భారతదేశంలోకి వచ్చి పన్నెండు కోట్ల మంది భారతీయులను చంపారు కదా, మరి ఆ ప్రేమ యేసు నుంచి రాలేదా?
ఉమ్, ఉమ్,
అంటే బైబిల్ అనేది ఎలాంటి గ్రంథం అంటే గోడ మీది పిల్లండి.
ఉమ్,
మంచి వచనాలు కావాలంటే ఇటు దూకొచ్చు, అబ్బా ఇంత మంచిగా ఉందా అంటే ఇటు దూకుతాడు.
ఉమ్,
ఇటంతా వైలెన్సే ఉంటుంది, ఇటంతా సెక్సే ఉంటుంది, ఇటంతా ఇన్సెస్టే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో డబుల్ అన్నమాట, డబుల్ గేమ్ ఆడుతుంది ఈ గ్రంథాలన్నీ.
ఉమ్,
మంచి వచనాలు ఉంటాయి, చెడు వచనాలు ఉంటాయి.
ఉమ్,
మంచి వచనాలు ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటాయి. మంచి చెప్పాలనుకోండి, మా యేసు శాంతిని నేర్పించాడు,
ఉమ్, ఉమ్,
నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు అంటాడు.
ఉమ్,
మళ్ళీ ఇదే బైబిల్ ఏం చెప్తుంది? అన్ని దేశాల మీద పడు, నరికేసేయి, చంపేయి అని దోచుకో, బైబిలే చెప్తుంది.
ఉమ్. బైబిల్ చెప్తుంది అట్లా. ఉమ్,
అదే కదా చేశారు క్రైస్తవులు.
ఉమ్,
ఇప్పుడు దాదాపు వంద దేశాలలో క్రైస్తవం ఉంది.
ఓకే.
ఈ వంద దేశాలకు క్రైస్తవులు ఎట్లా పోయారు? కత్తి పట్టుకొని పోయారు.
ఉమ్,
ఈవెన్ వాస్కో డిగామా అనేవాడు ఎవడైతే మన భారతదేశానికి వచ్చాడో వాడేమి భారతదేశాన్ని డిస్కవర్ చేయలే.
ఉమ్,
మన గుజరాత్కి సంబంధించిన ఒక వర్తకుడు కన్హా అని ఉంటాడు, ఆయన తీసుకొచ్చి వదిలిపోయాడు.
ఉమ్, ఉమ్, ఉహు.
వాస్కోడిగామకి అంత తెలివితేటలు ఎక్కడ చచ్చినాయి?
ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. ఆ,
నాకు దారి దొరకట్లేదన్న అయ్యా అంటే నేను కటక్కే పోతున్నా రా, నేను అక్కడ వదిలిపోతాను పోయిండు.
ఉమ్,
కొలంబస్ ఎవరైతే ఉన్నారో భారతదేశాన్ని వెతుక్కుంటూ దారి తప్పి వాడు అమెరికా పోయాడు.
ఉమ్,
అందుకే అక్కడ ఉన్న వాళ్ళని రెడ్ ఇండియన్స్ అన్నాడు వాడు.
ఉమ్,
బేసిక్గా రావాల్సింది భారతదేశానికి.
ఉమ్,
మీరు అడగొచ్చు, మరి యూరోప్లో ఉన్న ఈ కొలంబస్ కానీ వాస్కోడిగామా కానీ భారతదేశాన్ని ఎందుకు వెతుక్కుంటూ వచ్చారు అంటే మన దగ్గర అంత సంపద ఉంది, అంత ధనవంతులం మనం
ఉమ్. సంపద ఇంత ఉందనే విషయం వాళ్ళకి తెలుసా సార్ అక్కడ?
తెలుసు, అందుకే కదా మనం దోచుకోవడానికి వచ్చాడు వాడు.
ఎలా వాళ్ళకి ఎలా తెలుసు? అప్పుడు సామాజిక మాధ్యమాలు ఏం లేవు, సోషల్ మీడియా అవి ఇవి అవి ఏం లేకుండే.
ఎందుకు వచ్చి అక్కడక్కడ వచ్చి పోయే వాళ్ళు ఉన్నారు కదా, అంతకుముందు విన్న వాళ్ళు ఉన్నారు కదా.
ఉమ్, ఉమ్,
భారతదేశం అంటే సంపన్న దేశం అని తెలుసు వాళ్ళకి.
ఉమ్,
సో మనల్ని దోసుకోవడానికి వచ్చిన ఈ బ్రిటిషోడు కానీ స్పానిష్ కానీ పోర్చుగల్ కానీ వాళ్ళు మనకు మంచి చేశారంటే ఎట్లా నమ్ముతామండి?
ఉమ్,
అలాంటి అబద్ధాలు ఎట్లా నమ్ముతాం మనం? ఒక ప్రవీణ్ పగడాల వచ్చి బ్రిటిషోడు నా ఆత్మీయ తల్లిదండ్రులు అంటే యాక్చువల్గా అయితే నేను చెంప మీద కొట్టాలి అలాంటి వాళ్ళని.
ఉమ్,
మనల్ని దోచుకోపోయి మనల్ని సర్వనాశనం చేసినోడు నాకెట్లా తల్లిదండ్రులు?
ఉమ్,
నా తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు, భరతమాత ఇక్కడుంది, ఎలా బతకాలో నాకు నేర్పించింది.
ఉమ్, ఉమ్,
మన తల్లిదండ్రులు మనకు నేర్పించలేదా? మన తల్లిదండ్రులు ఏమైనా చెప్తారా, అరే నువ్వు పోయి పక్కింటోని దోసుకోమని చెప్పారా ఎప్పుడన్నా? బ్రిటిష్ వాడు చెప్తాడు, బైబిల్ చెప్తుంది, వాడు అదే చేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇలాంటి అబద్ధపు ప్రచారాలు ఈరోజు క్రైస్తవులు చేస్తున్నారు కాబట్టి ఎడ్యుకేటెడ్ అయ్యి ఒక స్టేజ్లో ఉన్న నేను కూడా దీనిలోకి దిగాల్సి వచ్చింది. ఎందుకంటే జ్ఞానం మన దగ్గర పెట్టుకుంటే సరిపోదండి, ఇది నిజము అని పది మందికి మనం చెప్పాలి.
ఉమ్.
ఇది మీ ద్వారా ఇంకో పది మందికి చేరాలి.
తప్పకుండా.
అప్పుడే కదా ఈ అబద్ధాలన్నీ పోతాయి. దుర్మార్గమైన దుష్టమైన ఈ క్రైస్తవ సిద్ధాంతం నశించే వరకు నాలాంటి వాళ్ళు పోరాడుతూనే ఉంటారు.
And final Praveen Pagadala case చివరి మాట ఒకటి అడగదలుచుకున్నాను ఏమనంటే, సరే ఇది యాక్సిడెంట్ అని చెప్పేసి ఆ ఆంధ్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అండ్ ఐజీ గారు కూడా ప్రెస్ మీట్ కూడా అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టేసి ఇదిగో పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఇలా ఉన్నవి, అండ్ ఆయన చనిపోయే ముందు ఆయన బాడీలో ఆల్కహాల్ ఎంత ఉండే అది ఇది అని చెప్పేసి కూడా చెప్పారు. కానీ నేను అంటే సరే నాకు ఎంత నాలెడ్జ్ ఉందో ఎందో అనేది చాలా తక్కువ అని చెప్పేసి అనుకుందాం. అండ్ వేరే వాళ్ళు వేరే వాళ్ళ గురించి పక్కన ఉంచితే ఎక్స్ఎంపీ ఎవరైతే ఉన్నారో స్టిల్ ఇప్పటికీ ఆయన ఫైట్ చేస్తే ఉన్నారు. ఏమనంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది యాక్సిడెంట్ కాదు, ఇది నిర్మోహమాటంగా చెప్పాల్సిన విషయం ఏమనంటే ఇది కేవలం హత్య మాత్రమే అని చెప్పేసి, అండ్ దానికి సంబంధించి చాలా ఆధారాలు కూడా నేను చూపించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి అంటున్నారు. మరి ఆయన వ్యాఖ్యల పట్ల మీ ఆలోచన ఏంటి?
ఆయన బేసిక్గా ఫస్ట్ పొలిటీషియన్ అండి. పొలిటీషియన్లకి మతాలు ఉండవు. కానీ ఈయన ప్రవీణ్ పగడాల ఎవరైతే క్రైస్తవుడో ఆయన బాధ్యత నెత్తి మీద ఎందుకు వేసుకున్నాడంటే ఆంధ్రప్రదేశ్లో సైజబుల్ క్రైస్తవ పాపులేషన్ ఉంది.
ఓకే.
సో అలా సపోర్ట్ చేస్తే క్రైస్తవులకి ఈయనకు ఈయనకు ఓటేస్తారు. సో పొలిటికల్ మోటివ్స్ చాలా మందికి ఉంటాయిలేండి. ఏ పొలిటీషియన్ని మనం నమ్మలేమండి. ఇదే హర్ష కుమార్ అనే ఎంపీ రేపొద్దున గెలిచిన తర్వాత క్రైస్తవులను పట్టించుకోడు చూడండి మీరు, అలా పట్టించుకోడు. తాను డబ్బులు వేసుకుంటాడు, అక్రమాలు చేస్తాడు. సో పొలిటీషియన్లను ఎవరు నమ్మలేరండి. ఎందుకంటే వాళ్ళకు నీతి, జాతి, మతం ఏది ఉండదు. ఎక్కడ ఓట్లు పడితే అక్కడ పోయి నిలబడతారు. అంటే పాపులారిటీ కూడా చాలామంది మర్చిపోయి ఉంటారు ఇన్ని. సో పాపులారిటీ రావాలంటే ఇంతమంది పాస్టర్లు వస్తున్నారు. సో పాస్టర్లలో మంచి పేరు రావాలంటే ఏం చేయాలి? ఈ ఈయన బాధ్యత తన మీద వేసుకుని నోటికి వచ్చింది వాగాలి.
అంటే ఆయన చెప్పేది
ఆయన దగ్గరే అన్ని ఆధారాలు ఉంటే పెట్టొచ్చు కదా బయట.
అంటే ఆయన చెప్పేది అంతా కూడా నిరాధారమే అంటారా?
ఆధారాలు ఉంటే పోలీసులకు ఇవ్వండి. ఇప్పుడు మనం మన దేశంలో ఉన్నామండి. నేనే నా పోలీసు వాడిని నేను నమ్ముకుంటే ఇంకెవరిని నమ్ముతానండి? అమెరికా వాడిని నమ్ముతానా? యూకేలో ఉండే పోలీసుని నమ్ముతానా? మరి సరే, నీకు ఇక్కడున్న పోలీసుల మీద నమ్మకం లేదు, ఇక్కడున్న లాయర్ల మీద నమ్మకం లేదు, అమెరికాకి వెళ్ళిపో, ఇక్కడ ఎందుకున్నావు? పో అమెరికాలో ఉండు.
అంటే చట్టం అనేది హండ్రెడ్ పర్సెంట్ న్యాయం వైపు నడుస్తున్నప్పుడు ఎవరైనా గౌరవిస్తారు. కానీ ఈ విషయంలో అంటే ప్రవీణ్ పగడాల విషయంలో ఏంటంటే అది సక్రమమైన మార్గంలో నడవలేదు, అండ్ సాక్ష్యాలు కూడా కరెక్ట్వి కావు, అండ్ హండ్రెడ్ పర్సెంట్ తను చంపబడ్డాడు, కానీ దాన్ని యాక్సిడెంట్గా చిత్రీకరించారని చెప్పేసి ఎంపీ హర్షకుమార్ మాత్రమే కాకుండా చాలా మంది స్టిల్ ఇవాళ కొన్ని లక్షల మంది అదే మాట మీద నిలబడ్డారు. అంటే వాళ్ళందరూ మీరు అన్నట్టుగా మరి ఏ మీ ఉద్దేశంలో ఏంటి వాళ్ళందరూ అసలు?
ఒక్క మాట చెప్తాను, అంబేద్కర్ గారి కొటేషన్ ఇస్తాను.
సరే.
అంబేద్కర్ గారు ఏమన్నారంటే, ఎవరైతే క్రైస్తవానికి ఇస్లాంకి మారతారో వాళ్ళలో జాతీయత భావం పోతుంది అని. ఈ బ్యాచ్ అంతదే.
వాళ్ళకు దేశం పట్ల శ్రద్ధ లేదు, ప్రేమ లేదు. పోలీస్ వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద, దేని మీద శ్రద్ధ ఉండదు. వాళ్ళకు తెల్లారినప్పటి నుంచి క్రైస్తవం, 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 ఈ మత పిచ్చి తప్పించి వాళ్ళకి ఇంకా దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఆ మత పిచ్చి కూడా ఎందుకంటే నేను చెప్పా కదా, క్రైస్తవాన్ని మించిన వ్యాపారం లేదు. ఆ వ్యాపారం నాలాంటి వాళ్ళు చేయలేరు. పోతే ఎడ్యుకేషన్ లేదు, ఏ పని చేయలేరు, బేసికల్లీ అన్ఎంప్లాయిడ్ కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా దాని మీద వ్యాపారం చేస్తారు. వీలైతే పొలిటికల్ మైలేజ్ కూడా తీసుకుంటారు. బట్ అంబేద్కర్ చెప్పిన మాట ఇది, వాళ్ళు దేశద్రోహులు అవుతారని. సరే, చాలామంది అనుకోవచ్చు, భాస్కర్ రాజు వచ్చి క్రైస్తవులను అందరినీ దేశద్రోహులు అన్నారంటే, అయ్యా అది అన్నది నేను కాదయ్యా, ఏమన్నా కంప్లైంట్ ఉంటే అంబేద్కర్ మీద కేసు పెట్టుకోండి.
సరే సరే ఫైనల్లీ ఇంటర్వ్యూ కంప్లీట్ చేసే ముందు మీరు అంటే ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండి ఇన్ని వందల బుక్కులు చదివినటువంటి మీరు అండ్ హెల్త్ పరంగా కూడా ఇన్ని సంవత్సరాల నుండి ఎంతో మందికి సర్వీసెస్ ఇస్తున్నటువంటి మీరు, మీ మాటల్లో ప్రజెంట్ ఉన్నటువంటి ఈ జనరేషన్ ఏదైతే ఉందో వీళ్ళకి ఏదైనా మంచి విషయం ఏదైనా?
నేను పాస్టర్లైనా ఎవరైనా ఒకటే మాట చెప్తాను, నువ్వు ఏ మతమైనా పాటించు, దేశానికి సపోర్ట్గా ఉంది, ఇది మన దేశం ఇది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, మతం మారి వేరే దేశాలలో ఏదైతే శక్తులు మన దేశాన్ని కూల్చడానికి ట్రై చేస్తున్నారో వాళ్ళతో చేతులు కలుపుతున్నారు. సరే, వాళ్ళతో చేతులు కలిపితే ఏమవుతుంది, మళ్ళీ మనం ఇంకో దేశానికి బానిసత్వంలోకి వెళ్తాం. అప్పుడు మళ్ళీ ఫైట్ చేయాలి మనం. ఆల్రెడీ వెయ్యి సంవత్సరాలు బానిసలుగా రకరకాలుగా ఉన్నాం మనం. ఇప్పుడు ఆ పరిస్థితి మళ్ళీ తీసుకురాకండి. మీరు ఏ మతమైనా పాటించుకోండి, ఇంట్లో పాటించుకోండి. ఎందుకంటే బయటికి వచ్చి నాదే కరెక్టు, రాముడు తప్పు, కృష్ణుడు తప్పు అంటే అక్కడ నిలబడి నేను ఉంటాను, నేను అక్కడ నిలబడి ఉంటాను అడగడానికి. లేదు, ఇంట్లోనే పాటించుకో, ఏ ప్రాబ్లం లేదు. నీ చర్చిలలో నువ్వు ఉండి నీ వాళ్ళకే చెప్పుకో, మత మార్పిడి చేయకు. ఎప్పుడు నువ్వు మత మార్పిడి చేస్తావో నాలాంటి వాళ్ళు వెయ్యి మంది రోడ్డు మీదకి వస్తారు. నువ్వు మతం ఏదైనా పాటించుకో, కానీ దేశాన్ని ప్రేమించు, ఇది నా దేశమని గుర్తించు. ఎందుకంటే నువ్వు ఇది నా దేశమని గుర్తించలేదనుకో, నువ్వు ఈ దేశంలో బతకడానికి నీకు హక్కు లేదు.